అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మేమైతే గుణదల కొండ అయితే ఎక్కి కిందకు కూడా దిగేసామండి. కిందకైతే దిగిన తర్వాత అత్తమ్మ బావ మాయలు వచ్చారు. మేము ఎప్పుడో ఉదయం పదింటికి అనుకున్నామండి మామూలుగా ఎంటికలు తీసేది. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా అండి, ఒకటైందనమాట, ఒకటిన్నర అయింది. మావయ్య ఏమో మనం ఇంటికాడ నుంచి వచ్చినా ఈ జాముకి వచ్చేవాళ్ళం, మేము దగ్గరుండి కూడా పోలేకపోయాము. పోయినసారి సాహస్ అంటే పెద్దోడు యేసు బాబు బాగా జరిగినాయి, ఈసారి ఏంది ఇంకా లేట్ అయింది అనుకుంటా ఉన్నాము. ఇంకా అంతలోకి మా చిన్నత్త వచ్చింది, మమ్మల్ని వదిలిపెట్టి వచ్చారు ఏంది ఆడ దాకా కూడా తోడుకి రాకుండా అని చెప్పేసి. ఇంకా అందరూ అయితే రెడీ అయ్యి ఒకసాటికే వచ్చేసామన్నమాట. కుటుంబంలో అందరం కలిసి ఉన్నప్పుడు ఇంకా అందరూ తలా మాట తలా మాట ఉండిద్ది కదండి, మామూలుగా సందడిగా గోల గోలగా. మాకు కూడా అంతే అనమాట. అందరం ఒకసారి రెడీ అయ్యి వచ్చేసాము. అక్కయ్య వచ్చేసి ప్రిన్సీని అయితే నవ్వేస్తూ ఉందండి. మామూలుగా ప్రిన్సీకి గుండు కదా ఎట్లా ఉండిద్దో ఏమో. మా బుడ్డోడికి కూడా, ఇంక బుడ్డోడేమో బాగా ఎత్తుకున్నాడు, ప్రిన్సీనేమో అక్క వచ్చేసి రెడీ చేస్తుంది అనమాట. మావయ్య వచ్చేసి పిల్లల్ని పట్టుకొని కూర్చున్నామండి. మామూలుగా భోజనం చేయడానికి ప్లేస్ అయితే చూసాము. మేమైతే ఇంక ఉదయం నుంచి ఏం తినకుండా పైకి మెట్లు ఎక్కొచ్చి టిఫిన్ తిని కిందకైతే వచ్చేసామన్నమాట. పో పైకి వెళ్ళడం అయితే చాలా కష్టంగా ఉందన్నమాట, రావడం అయితే చాలా ఈజీగా వచ్చేసాము. ఇంకా బావ ప్రిన్సీ ఏమో అంతే చూస్తుందన్నమాట. ప్రిన్సీ మేము గుండె అయితే ఎట్టుంటా ప్రిన్సీ అంటే, ఆహా నేను చేయించుకోను అని అంటా ఉంది. అందులేపు నా చిట్టి తల్లి ఏమో ఇంక నా కాడే కాకుండా అత్తమ్మల కాడ వాళ్ళందరి కాడకైతే అలవాటు అవుతా ఉంది. ఇంకా పక్క వదిన వచ్చేసి ఇంకా సీన్ అన్న ఏమో వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఫొటోస్ దిగుతా రాండి రాండి అని అంటా ఉన్నాడు. ఎప్పుడు మేము గుణదల వచ్చినా కానీ ఫొటోస్ దిగమన్నమాట. ఇంకా ఫోటోలు దిగడానికని అందరం ఒకసారి వెళ్తూ ఉండంటే శారీస్, గాజులు ఇంకా అన్నీ మేము అలా వెళ్ళాము లేదు, అందరూ అయితే ఫోటోలు దిగుతున్నారండి. ఇంకా చిన్నత్త చిన్నమాయ మహేంద్ర వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంక మా బుడ్డోడిని అయితే పిసిగి పెడుతున్నాము. మా బుడ్డోడికి ఆల్రెడీ ఎంటికలు తక్కువ, గుండు చేయించిన ఎలా ఉంటాడో మేము ఊహించుకోగలిగాము. ఇంకా మాయలు అయితే పైకి వెళ్ళాలా, చాలా వరకు లేట్ అవుతా ఉంది. ఇంక బావ ఏమో ఇంకా హాయ్ చెబుతూ అందరిని పలకరిస్తూ ఉన్నాడు. మా ప్రిన్సీ అయితే ఫస్ట్ టైం గుండు చేయించుకుంటుంది కాబట్టి ఇంకోసారి పూలు, రబ్బర్ బ్యాండ్ వేసి పిలకలు అంతా మామూలుగా లేదనమాట. ఇప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి ఒక ఫోటో దిగాలన్నమాట. అంటే ఒక ఫ్రేమ్ అంటే ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టించుకోవచ్చు. నా చిట్టి తల్లి ఏమో ఇంకెవ్వరి కాడ ఉండదండి, వాళ్ళ నాన్న కాడ నా కాడ తప్ప. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని ఎత్తుకున్నాడని నన్నే ఎత్తుకోవాలి, తమ్ముడిని ఎందుకు ఎత్తుకున్నావు అంటే ఇంక ఉదయం జుట్టంతా పువ్వు పెడతా ఉంది. వాళ్ళ పెద్దమ్మ ముద్దు పెట్టిందని మేము అలా ఉండలేదండి. మా అమ్మాయి అయితే పైకి వెళ్ళిపోతా ఉంది. చాలా అల్లాడిపోయామన్నమాట. ఓ పక్క అక్క కాడ అమ్మాయిని తీసుకుని నేను ప్రిన్సి ఇదే ఇంకా తర్వాత అందరూ వాళ్ళ బాబాయ్ వచ్చేసి నా కూతురికి నా కూతురు చక్కని బొమ్మ మళ్ళీ నెలకే వచ్చింది, నా కూతురికి మీరు సరిపోను కూడా సరిపోరు పోటీకి అని అంటూ ఉంటే ఇంకో పక్క ఫోటోషూట్ అయితే మొదలైందనమాట. ఇంక ముందైతే బావ, ప్రిన్సి, యేసు బాబు ఇంక వీళ్ళందరూ దిగుతూ ఉన్నారు. మా ఫొటోస్ కాడ వచ్చే కష్టం ఏంటంటే తెలుసా, అందరూ ఒకే గిల్లు చూడాలన్నమాట. మా సుహాస్ బాబు ఏమో అస్సలు చూడట్లేదండి. మా ప్రిన్స్ ఏమో నోట్లో ఏలు పెట్టుకున్నది. అన్న, తమ్ముడు, అక్క అంటే అందరూ ముగ్గురు ఒకే ఫోటో దిగాలనుకున్నా కానీ కుదరలేదనమాట. ఇంకెట్లా అయితేనే దిగేసాం కదా, ఇంక అందరం ఒకసారి చేరాం. ఓన్లీ వన్ సెల్ఫీ తీసుకోవాలని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేసేసుకున్నాము. ఆ సెల్ఫీ దిగడానికి ఎన్నో తంటాలండి. మాది చాలా పెద్ద కుటుంబం కదా, ఫోటోలో కూడా పట్టట్లేదనమాట. ఈ విధంగా అందరం అయితే ఇంకోసారి ఒకటయ్యాము. ఇంక భోజనం అయితే అత్తమ్మ పులిహోరను మటన్ కర్రీ చేసిందనమాట. మేము వచ్చేసి ఇటు ఇంక అమ్మాయి ఎత్తుకొని పక్కన ఉన్నాము. ఇంకా ప్లేస్ ఎటు ఉండిద్దా అని చెప్పేసి అయితే ఈ విధంగా లాస్ట్ అండ్ ఫైనల్గా అందరం ఒక ఫోటో దిగి ఇంక పైకి వెళ్ళి మా చిట్టిగాడి మా చిట్టి తల్లికి ఎంటకలు తెప్పియాలా. మీకు మా చిట్టి తల్లి ఎంటకలు తీసి నాకు ఏ విధంగా ఉండిద్దో చూపిస్తామండి. ఇంకో పక్క నేను బావ అయితే ఈ చివరి నుంచున్నాము. ఇంకంతా ఫుల్ అయింది కదా, ఇంక ఇరుకులో ఇరుక్కోవడం ఎందుకు, నా చిట్టి తల్లి అసలుకే ఉండదండి అలా ఇరుక్కుంటుంటే. లాస్ట్ అండ్ ఫైనల్గా అందరం చివరికి వచ్చి ఒక ఫ్యామిలీ ఫోటో దిగి ఇంకా అది ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మన కళ్ళ ముందు ఉంటే అదొక ఆనందం అనమాట, అందరం కలిసి ఉన్నామని చెప్పేసి. మేము ఎప్పుడైనా అందరం కలిసే ఉంటాము. ఇంకా మామూలుగా ఇప్పుడు ఎవరి పనిలో వాళ్ళని బిజీ అయిపోయామండి, లేకపోతే ఇంక అందరం ఒకసాటే ఉండేవాళ్ళం మేము. ఇంకా అలా దిగామో లేదా ఇంక నేను నా చిట్టి తల్లి బావ అయితే ఒక ఫోటో దిగామన్నమాట. ఇంకా కెమెరా ఏమో మహేంద్రకి ఇచ్చాడు, సరిగ్గా థియేటర్ రాపోయేసరికి ఇంక తీసినంతటి చాలు అని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగేసి ఇంక బాగా తీసుకున్నాడండి. ఇంక పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందని, చూసేయండి.
సరేనండి, ఇంకా కిందకైతే వచ్చేసాం కదా. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా బయలుదేరాలన్నమాట, ఎందుకంటే టైం లేదండి. ఇంకా ఇప్పుడు కిందకు పోయి ఇంక మేము గబగబా ఇప్పుడు అదంతా చూసేసుకొని అందరితో మాట్లాడి ఇంక వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంటికాడ కోళ్ళు అలానే పొలం అవన్నీ వదిలిపెట్టాము. ఇంకా బావోళ్ళేమో ఉదయం పదింటికి అనేసరికి వచ్చి ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది కానీ ఇంకేమీ కాలేదండి. ఇంకా మాకు కొండ ఎక్కేలేక అలుపు వచ్చి సరిపోయిందనమాట.
వంశీ,
ఇప్పుడు మనకి కావాల్సింది ఏంది, ఇంకా వచ్చాము, ఇంక బుడ్డోని చూసాము, అది కాక మేము కూడా పైకి ఎక్కాము.
ఒరిజినల్సే కావాలి రేపు ఫోటోలు. ఇప్పుడు
వాళ్ళ మేము అందరితో కలిసి ఎక్కాలనుకున్నాము కానీ ఉపవాసం ఉన్నామండి.
వీడియోలు కొన్ని.
సాయంత్రం దాకా అయితే ఇంక ఉండలేము అనమాట, ఎండబడి కొన్ని. అందుగా అదేంటంటే ఇంకా అమ్మాయి కూడా అదిగా పాలు తాగుతూ ఉంది కదా, అందుకని చెప్పేసి మేము ఉదయాన్నే అందరితో కాకుండా మేము ఎక్కేసాము. ఒక్క పచ్చి మంచులు కూడా ఒక బొట్టు కూడా తాగలేదండి నేనైతే మాత్రం. ఇంకెంత ఉపవాసంతో ఉండి దేవుడిని ఏదన్నా అనుకుంటే సాధించగలం అన్నట్టుగా పైకి ఎక్కాము. నేను బుడ్డిది బావ అయితే, మా బుడ్డిదే పాలు మంచిలు అనమాట, బావకి నాకు ఏం లేదు, ఇంకా అంతే ఎక్కేసాము. అందుకని చెప్పి కుదరలేదు. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరాలండి. ఇంక బయలుదేరేటప్పుడు చూపిస్తాను ఇంకా ఏ విధంగా ఉండిద్ది అనేది.
ఇంకా మా ఫోన్లు కూడా ఇంకా ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయితే ఇంకా అవుతా ఉందన్నమాట.
మరి నీళ్ళు పోతాయి, నీళ్ళు పోతాయి.
ఇంటికైతే బయలుదేరామన్నమాట ఇంకెళ్ళటానికి. ఎందుకంటే ఇంటికాడ పొలం ఇంకన్నీ వదిలిపెట్టి వచ్చేసాం. వచ్చినా కానీ మాకు దాని మీదే ఉందన్నమాట పొలం, అలాగే కోళ్ళు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి. ఈ నైట్ కూడా ఉందాం అనుకున్నాం, కానీ అమ్మమ్మని ఒక్కదాన్ని వదిలిపెట్టించాం కదా. చూసారు కదా పచ్చ పచ్చని పొలాలు నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇక్కడ ఉండటం అయితే వాతావరణం అంతా బాగానే ఉంది. ఇంకా ఫ్లాట్లు అవన్నీ అయితే చాలా రోజులు అయింది కదా చూడ చూడక. చూసారు కదండి. ఇంక ఇప్పుడు బయలుదేరి మా ప్రయాణం బాగా సాగాలని అయితే దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెట్లయితే వచ్చామో ఇంకంతే వెళ్ళాలని చెప్పేసి. ఇంకా ఎందుకంటే వాన పడిందండి మొన్న వచ్చేటప్పుడు తువ్వర పడింది. ఇప్పుడైతే మాత్రం ఇంకా ముందే వెళ్ళాలని చెప్పేసి ఇంక బయలుదేరాము. ఇంకా నేనేమో ఇంక ఇంటికి పోగానే ఇంకా ఓ నైట్ ఇడిసేసినవన్నీ ఆ వదిన ఉతికేసిందండి. ఇంకా ఆరినాయి అనమాట. ఒక డ్రెస్సే నేను తెచ్చేసుకుంది. ఇంక మళ్ళీ అయితే యథావిధిగా ఎట్లా వచ్చామో అదే విధంగా రెడీ అయ్యి అయితే ఇంక బయలుదేరాలా. గుణదల నుంచి వచ్చేసాము. అత్తమ్మ వాళ్ళేమో తలుపు బట్ట పెట్టి మంచం పెట్టారు. మేము అన్నీ తీసి లగేజ్ అంతా సర్దేసుకున్నాము. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి మా అత్తమ్మ వాళ్ళు ఉండేది, వాళ్ళు ఒక్కలేనమాట. అవి వచ్చేసి సిమెంట్ బస్తాలు అవి వచ్చేసినాయి. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఎంతో సగావుగా మా ప్రయాణం సాగాలని కోరుకోండి.
ఎక్కడ ముక్కు ఎక్కడ ముక్కు
ఇంక ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. బయలుదేరిన తర్వాత ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అనేది అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండాలండి.
మే వంశీ వంశీ
సరేనా?
ముందు ప్రూఫ్స్ ఇద్దరు అన్నదమ్ములు తెచ్చుకోండి.
చూస్తూ చూస్తూ మమ్మల్ని ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్లయితే, కొత్త వాళ్ళైతే ఇంకెంతకన్నా ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను.
ఉన్నాయి
ఇంకెట్లా ఇట్లా పోతా పోతా ఎవరైనా చెప్పుకుంటూ పోతే కోటయ్యకొండ కూడా దాటేసామండి. ఇంక దాటి మా ఊరు కూడా వచ్చేసామన్నమాట, ఏల్చూరు. ఇంకా ఏల్చూరు కాలువ కట్ట కూడా వచ్చేసింది.
పిల్లబడి జనకే.
ఇంక దగ్గరకు వచ్చాం. ఇంక ఇంటికి పోయిన తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.